పత్రికా మిత్రులకి, ఎలక్ట్రాన్ మీడియా సోదరులకి, పార్టీ ప్రతినిధులకు, మాజా తాజా ప్రజాప్రతినిధులకు పేరు పేరున నా యొక్క నమస్కారాలు తెలియజేసుకుంటూ, నిన్నటి రోజున ఎల్కతుర్తి సెంటర్లో జరిగిన సిల్వర్ జూబ్లీ బహిరంగ సభను అంచనా మించి పదిహేను లక్షలంటే దాదాపు పద్దెనిమిది లక్షల వరకు రావడం, రెండు లక్షల వరకు రోడ్ల మీదనే ఎక్కడికక్కడ వాహనాల్లో ఉండడం జరిగింది. ఈ సభను దిగ్విజయం చేసినందుకు యావత్ తెలంగాణ బీఆర్ఎస్ శ్రేణులకు, తెలంగాణ ఉద్యమకారులకు, తెలంగాణ వాదులకు, తెలంగాణ అభిమానులకు, బీఆర్ఎస్ ప్రభుత్వంలో లబ్ధి పొందిన ప్రతి ఒక్కరికి హృదయపూర్వక అభినందనలు మరియు కృతజ్ఞతలు తెలియజేసుకుంటా ఉన్నాం. అంతేకాకుండా గణపురము అతి సమీపంలో ఉన్నదని, గన్పూర్ నియోజకవర్గం నుండి ఎక్కువగా రావాలని చెప్పేసి దాదాపు ఇరవై ఐదు వేల మందిని అనుకుంటే ముప్పై వేల మంది వరకు రావడానికి, దానికి పల్లా రాజేశ్వర రెడ్డి గారు ఎమ్మెల్యే జనగాం, అదేవిధంగా మాజీ మంత్రి వర్యులు ఎర్రబెల్లి దయాకర్రావు గారు మరి గణపురం నియోజకవర్గంలో ఉన్న నాయకులను, కార్యకర్తలను సమన్వయం చేసి గొప్పగా తరలి వెళ్ళటానికి సహకరించిన పల్లా రాజేశ్వర రెడ్డి గారికి, మాజీ మంత్రి దయాకర్రావు గారికి హృదయపూర్వకంగా మరి కృతజ్ఞతలు స్టేషన్గన్పూర్ నియోజకవర్గ పక్షాన తెలియజేసుకుంటా ఉన్నాం. మూడవది, ఎన్నడూ లేని విధంగా నియోజకవర్గంలో ఉన్న ముఖ్య నాయకులందరూ కూడా కలిసికట్టుగా మాజీ ప్రజాప్రతినిధులు, పార్టీ ప్రతినిధులు అందరూ కలిసి గొప్పగా సమన్వయంతో మండలాలకు మండలాలు పోటీ పడి పనిచేసిన నియోజకవర్గ ముఖ్య నాయకులందరికీ హృదయపూర్వకంగా శిరసు వంచి నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నాం. ఇకపోతే కర్రెగుట్ట ఛత్తీస్గఢ్లో మరి ఎన్కౌంటర్లు జరుగుతూ ఉన్నాయి. కేంద్ర ప్రభుత్వము కక్షగట్టి మరి మావోయిస్టులను కాల్చి చంపడం దారుణం. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. వెంటనే కాల్పులు విరమించి ఈరోజు ప్రజాస్వామ్యవాదులు, స్వయంగా మావోయిస్టులు, అభ్యుదయవాదులు అందరూ కూడా మావోయిస్టులతో చర్చలు జరపాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉన్నారు. బీఆర్ఎస్ పార్టీ పక్షాన కేసీఆర్ గారు, కేటీ రామారావు కూడా మరి ఇప్పటికే వారు స్పందించడం జరిగింది. వెంటనే కేంద్ర ప్రభుత్వము మావోయిస్టులను చర్చలకు, శాంతి చర్చలను జరపాలని చెప్పేసి కూడా డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా కేంద్ర ప్రభుత్వాన్ని రిక్వెస్ట్ కూడా చేస్తూ ఉన్నాం. అయితే కడియం శ్రీహరి గారు పదేళ్లలో టీడీపీలో నాలుగు పోర్ట్ఫోలియోలు, అదేవిధంగా బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఎంపీ, ఉప ముఖ్యమంత్రి, రెండుసార్లు ఎమ్మెల్సీ, ఒకసారి ఎమ్మెల్యే. స్టేషన్గన్పూర్ నాకు జన్మనిచ్చిన, రాజకీయ జన్మనిచ్చిన స్టేషన్గన్పూర్ అని చెప్పుకుంటాడు. కానీ గన్పూర్కు చేసింది శూన్యం. రెండు వేల నాలుగు నుంచి వెళ్ళి రెండు వేల ఇరవై మూడు వరకు, it's a challenge. రెండు వేల నాలుగు నుండి రెండు వేల ఇరవై మూడు వరకు గణపురం నియోజకవర్గంలో ఒక్క కొబ్బరికాయ కూడా కొట్టలేదు. ఈరోజు తగుదునమ్మా అని చెప్పేసి బిడ్డ రాజకీయ భవిష్యత్తు కోసము కాంగ్రెస్ పార్టీలోకి పోయి సిగ్గు శరం లేకుండా నేను కాంగ్రెస్లోకి పోయినా అని చెప్తున్నాడు. ప్రజాస్వామ్యం మీద గౌరవం ఉంటే, రాజ్యాంగం మీద గౌరవం ఉంటే, నైతిక విలువలు కనుక నీకుంటే బీఆర్ఎస్ పార్టీ సభ్యత్వానికి రాజీనామా చేసి, దానివల్ల సంక్రమించిన ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి, నువ్వు ఎంచుకున్న నీ పార్టీ మార్పు కోసం ఎంచుకున్న నీ పార్టీ కాంగ్రెస్ నుండి నువ్వు పోటీ చేయి, బీఆర్ఎస్ పార్టీ సత్తా ఏందో చూపిస్తారు. మాయా మాటలు చెప్పి ఎనిమిది వందల కోట్ల రూపాయల పనులు తీసుకొచ్చినని ఊదరగొడతా ఉన్నాడు. యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ స్కూల్ ఎక్కడ పోయింది? తట్ట మట్టి ఇప్పటికైనా తీసినవా? ఇంటిగ్రేటెడ్ స్కూల్ దగ్గర శిలాఫలకం పెట్టినవా? అక్కడ బుగ్గు పోసినవా? ఆ పనులకు టెండర్ అయినవా? గోబెల్స్ ప్రచారం చేసి మాయా మాటలు చేసి మాయా మచ్చేంద్ర చేస్తా అంటే ఊరుకునే విషయంలో బీఆర్ఎస్ పార్టీ లేదు.